GitaMadhurimalu. లాఖోం మే ఏక్. లాఖోం మే ఏక్ అనే మాట మనలో బాగా ప్రాచుర్యం పొందింది. లక్షల్లో ఒకరు అనే అర్థంతో వాడతారు అక్కడ. కృష్ణ పరమాత్మ ఒక అద్భుతమైన శ్లోకం చెప్తూ లక్షల్లో కొంతమంది ఆత్మజ్ఞానానికి రాగలరు అని చెప్ చెప్పిన శ్లోకం అది. ముందు ఆ శ్లోకం చూద్దాం. ఏడు మూడు. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. ఈ శ్లోకంలో జ్ఞానయోగాన్ని స్తుతి చేస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఈశ్వర జ్ఞాన ప్రశంస. విద్య అంటే పరావిద్య, అపరావిద్య రెండూ వస్తాయి. ఈ జ్ఞాన ఫలాన్ని మన శాస్త్రంలో అనేక విధాలుగా చూస్తాం. ఇక్కడ కృష్ణ పరమాత్మ దీన్ని చాలా అరుదైన విద్యగా స్తుతిస్తున్నాడు. మానవ నైజం ఎలా ఉంటుందంటే చాలా అరుదైన విషయం తనొక్కడే పొందాలనుకుంటాడు. దాన్ని తన ఇరుగు పొరుగుకి అబ్బురంగా చూపించుకుంటాడు. లాఖోమే ఏక్ అనే పేరు పొందాలనుకుంటాడు. దాన్ని పొందటానికి వారు కూడా శతవిధాల ప్రయత్నం చేసి విఫలమైతే మురిసిపోతాడు. అందువల్ల ఈ జ్ఞానం చాలా అరుదైనది అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఈ జ్ఞానం పొందాలంటే కొన్ని దశలు దాటి రావాలి సాధకుడు. అతనికి మోక్షేచ్ఛ, ఈశ్వర జ్ఞానేచ్ఛ, గురుశాస్త్ర ఉపదేశ ఇచ్ఛ కలగాలి. మొదటి దశ మోక్షేచ్ఛ. మనిషికి నాలుగు పురుషార్థాలను నియంత్రించింది శాస్త్రం. అవి ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. అర్థ అంటే ఐశ్వర్యం పొందటం, కామ అంటే కోరికలు తీర్చుకోవటం, ధర్మ అంటే పుణ్యం పొందటం, మోక్ష అంటే అంతర స్వేచ్ఛ. కానీ దురదృష్టవశాత్తు చాలామంది మనుషులు మొదటి మూడు పురుషార్థాల వెంటే పరుగులు తీస్తారు. అంటే వారికి ఎంతసేపు ధర్మార్థ కామాలే కావాలి, కానీ మోక్షం మీద ఇచ్చ కలగదు. అవి తీరాక మోక్షానికి వెళదాంలే అనుకుంటారు. కానీ అవి తీరాక వెళ్ళటం అంటే అలలు ఆగాక సముద్రంలో స్నానం చేద్దాం అనుకున్నట్టు ఉంటుంది. కొంతమందికి మాత్రమే మోక్షం మీద ఇచ్చ ఏర్పడుతుంది. రెండు, ఈశ్వర జ్ఞానేచ్ఛ. మోక్షం మీద ఇచ్చ ఏర్పడిన కొంతమందిలో కూడా ఈశ్వర జ్ఞానేచ్ఛ కలగదు. ఈశ్వర జ్ఞానాదేవ మోక్ష. ఈశ్వర జ్ఞానం పొందితేనే మోక్షం కలుగుతుంది అని వారికి తెలియదు. అందువల్ల అనేక మార్గాలు ప్రయత్నిస్తారు, కానీ ఈశ్వర జ్ఞానం పొందటానికి ప్రయత్నించరు. మూడు, గురుశాస్త్ర ఉపదేశ ఇచ్చ. ఈశ్వర జ్ఞానం పొందాలని తెలిసినా కూడా అది ఎలా పొందాలో చాలా మందికి తెలియదు. ఎలా పొందాలో కృష్ణ పరమాత్మే చెప్పాడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అన్నాడు.
నాలుగో అధ్యాయంలో. గురువు దగ్గరకు సమిధలు తీసుకువెళ్ళి ప్రశ్నలు వేసి సేవలు చేసి శ్రవణం ద్వారా గురువు నుంచి శాస్త్రం నేర్చుకోవాలి. అలా గురువు దగ్గరికి వచ్చి శ్రవణం ద్వారా ఈశ్వర జ్ఞానం పొందేవారు ఇంకా అరుదుగా ఉంటారు. అంటే అంత పెద్ద మానవాళిలో కొంతమందికే మోక్ష ఇచ్చ కలుగుతుంది, మళ్ళీ వారిలో కొంతమందికే ఈశ్వర జ్ఞానేచ్ఛ కలుగుతుంది, మళ్ళీ వారిలో కొంతమందికే గురువు ద్వారా జ్ఞానం పొందాలని తెలుస్తుంది. ఆ కొద్ది మంది వచ్చి నేర్చుకుంటారు. ఇంకా అక్కడితో సమస్య పూర్తవలేదు. గురువు దగ్గర శ్రవణం చేసిన కొంతమందిలో కూడా అందరికీ పూర్తిగా అర్థం కాదు. అందువల్ల జ్ఞానం పొందటానికి వచ్చేవారే చాలా అరుదైతే ఆ జ్ఞానం పొంది ఫలం పొందేవారు ఇంకా ఇంకా అరుదుగా ఉంటారు. మనుష్యానాం సహస్రేషు, వేలాది మనుషులు ఉన్నారు. వారిలో కశ్చిత్ యతతి, కేవలం కొందరు మాత్రమే సరి అయిన మార్గంలో కృషి చేస్తారు. సరి అయిన మార్గం ఏమిటి? గురుశాస్త్ర ఉపదేశ శ్రవణం సరి అయిన మార్గం. దీనిలో ప్రయత్నం చేస్తారు. ఎందుకు? సిద్ధయే, ఆంతర స్వేచ్ఛ, ఆంతర భద్రత కోసం చేస్తారు. అభద్రతా భావం కేవలం నీ మనసులో ఉంది, అది నీ అజ్ఞానం వల్ల ఏర్పడింది అని చెప్తుంది శాస్త్రం. బాహ్య వస్తువులు అశాశ్వతం కాబట్టి అవి శాశ్వతమైన భద్రతనివ్వలేవు. అసలు భద్రత బయట వస్తువుల్లో లేదు, నీలోనే ఉంది. నిజానికి భద్రత ఒక సమస్య కాదు, అది నీ మనసు సృష్టించిన భావన. ఏ భావన అన్నా పోవాలంటే దానికి దాని గురించిన జ్ఞానం ఒక్కటే మార్గం. జ్ఞానం వల్ల అభద్రతా భావన నుంచి విముక్తి కలగటమే సిద్ధి. దీనికోసం చాలా తక్కువ మంది ప్రయత్నిస్తారు. సిద్ధానామపి, సిద్ధానాం అంటే సాధకానాం అని చెప్పవచ్చు. అంటే సాధకులలో కూడా యతతాం అంటే సరి అయిన మార్గంలో ప్రవర్తిస్తున్న వారిలో కూడా కశ్చిత్ మాం వేత్తి, కొందరు మాత్రమే నా జ్ఞానం పొందుతారు. నా జ్ఞానం అంటే ఈశ్వర జ్ఞానం. తత్వతః తత్వజ్ఞానాన్ని పొందుతారు, అంటే సగుణ నిర్గుణ ఈశ్వర జ్ఞానం పొందుతారు. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూస్తే వేలాది మనుషుల్లో కొందరు మాత్రమే సరి అయిన మార్గంలో కృషి చేస్తారు. స్వేచ్ఛ, భద్రత తమలోనే ఉన్నాయని శాస్త్రం చెప్పేది వింటారు. కానీ ఆ సాధకులలో కూడా కొందరు మాత్రమే దాన్ని సరిగా అర్థం చేసుకుని సంపూర్ణ ఈశ్వర తత్వాన్ని పొందుతారు. దీన్ని బట్టి ఈ జ్ఞానం ఎంత గొప్పదో తెలుస్తున్నది.